మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ఈ రాత్రి కాలమందు ధ్యానిద్దాము. దాదాపు 9:55 నిమిషాల సమయం అవుతూ ఉన్నది. దేవుని వాక్యాన్ని మనం శ్రద్ధగా ధ్యానిద్దాం. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశాన్ని చదువుకుందాం ప్రియులారా. సామెతలు 3వ అధ్యాయము సామెతలు 3వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. సామెతలు 3వ అధ్యాయము 34వ వచనాన్ని మనం చూద్దాం. అపహాసకులను ఆయన అపహాసించును, దీనుని ఎడల ఆయన దయచూపును. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము ఇదే అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. అపహాసకులను ఆయన అపహాసించును, దీనుని ఎడల ఆయన దయచూపును. మంచిది ప్రియులారా, మనము త్వర త్వరగా ఈ యొక్క వాక్య పాఠాన్ని, వాక్య భాగాన్ని మరి పరిపూర్ణం మనం చేసుకుందాం. యోబు గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. యోబు గ్రంథానికి వెళ్దాము. 40వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం. యోబు గ్రంథము 40వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 40వ అధ్యాయం 12వ వచనం. గర్విష్ఠులైన వారిని చూచి వారిని, గర్విష్ఠులైన వారిని చూచి వారిని అనగగొట్టుము, దుష్టులు ఎక్కడనున్న వారిని అక్కడనే అనగద్రొక్కుము. గర్విష్ఠులైన వారిని చూచి వారిని అనగగొట్టుము. చూడండి ప్రియమైనటువంటి వార్లారా, గర్విష్ఠులైనటువంటి వారిని అనగగొట్టుము అని చెప్పి ఈ లేఖనంలో మనకు గుర్తు చేయబడుతూ ఉంటున్నది. యోబు గ్రంథంలో మనకు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. కీర్తనలు 49వ కీర్తన మొదటి నుంచి 1-2 వచనాలను మనం ఆలోచన చేద్దాం. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకంగా కూడి చెవియొగ్గిడి. ఏమంటుండ్రు? అందరు కలిసి మీ చెవులను నా వైపు ఉంచండి అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది.
నా నోరు విజ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గురించైనదై ఉండును. అంటే మానవుల్లోన వివేకము ఎక్కడైతే తప్పిపోతాదో, గర్వం ఎప్పుడైతే వస్తూ ఉన్నదో అక్కడ ఈ మాటల్ని మనకు గుర్తు చేయబడుతూ ఉంటున్నది. చెవి యొగ్గుము, నా మాటల వైపు నీవేం చేయమంటుంది? చెవిని ఉంచమని చెప్తుంది, చెవులను ఉంచమని చెప్తుంది. దేవుని మాటల వైపు చెవులను ఉంచమని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నీవేదైనా ఉప్పొంగిపోతున్నావా, ఉబ్బి తబ్బిపోతుంటున్నావా? అనేకమైనటువంటి సందర్భంలో నిన్ను పొగిడేవారు నీ చుట్టూ ఉన్నప్పుడు చాలా ఆనందిస్తూ ఉండవా? అదే ప్రయాణంలో తేలాడుతూ ఉంటూ ఉన్నావా? జాగ్రత్త అని చెప్పి దేవుని వాక్యం మనకి రాత్రికాలమందు గుర్తు చేయబడుతూ ఉంటూ ఉన్నది. ప్రియులారా, 136వ కీర్తన, 136వ కీర్తన, 136వ కీర్తన 23 నుంచి 26 వరకు చదువుకుందాం ప్రియులారా. 136వ కీర్తన 23 నుంచి 26. మనము దీన దశలోనున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, ఆయన కృప నిరంతరము ఉండును. నిజమే ప్రియులారా, మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మన పరిస్థితులు బాగలేకున్నటువంటి సమయంలో, మనకు ఆరోగ్యం బాగలేనటువంటి సమయంలో, మనకు ఆహారం లేనటువంటి సమయంలో, మన పిల్లలకు సరైనటువంటిది అందించకపోయినటువంటి సమయంలో దేవుడు తన కృపను, తన దయను చూపిస్తూ ఉన్నాడు. 23, మనము దీన దశలోనున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను. దీన దశయందునా సంపన్న స్థితి యందునా. దీన దశలో ఉన్నప్పటికీ, మరి సంపన్న స్థితిలో ఉన్నప్పటికీ ఆ పాట మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. అయితే ఇక్కడ 23లో మనం దీన దశలో నున్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను, మనల్ని జ్ఞాపకం చేసుకొనెను. దేవాది దేవుడు మాత్రమే మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ రాత్రి కాలమందు మరి పడుకునేటప్పుడు తెల్లగయ్యేసరికి ఎవరికైనా మాట ముట్ట చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఆ రాత్రి నిద్ర కూడా సరిగ్గా పట్టదు. కానీ దేవుడు మన ప్రార్థనను, మన దీన దశను ఎరిగి ఉదయకాలమంతా కూడా చిరునవ్వులు చిందించలాగున అద్భుతంగా మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడనేటటువంటిది గుర్తు చేసుకుంటున్నాం ప్రియులార. వాక్యంలో 24వ వచనాన్ని కూడా చూద్దాం. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను, ఆయన కృప నిరంతరముండును. సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరముండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరముండును. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప ఇవరింప నా తరమా యేసయ్యా. ఆయన కృప నిరంతరం ఉంటుందని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. మన దీన దశలో దేవుని వాక్యం మనకు బలపరుస్తుంది అని చెప్పి జ్ఞాపకం చేస్తున్నది ప్రియులారా. నిజమే ప్రియులారా, ఈ దీన దశలో మా నాన్నగారిని నేను దగ్గరుండి చూశాను. అందరికన్నా చిన్నవాడిగా నేను పుట్టాను. మరి మా నాన్నగారు ఒక అందరూ కట్టెలు కొట్టేసిన తర్వాత ఆ లావులావి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ పుల్లలుగా ఉన్నటువంటి వాటిని మా ప్రాంతంలో కట్టెల తుట్టే అని అంటారు. వాటిని ఒక రోగాలు తీసుకొని మరి కుచ్చి ఆ పుల్లలన్నీ ఒక దగ్గరికి వేసుకొని కుచ్చి మరి నెత్తి మీద ఒక చుట్ట పెట్టుకొని పెండగంప పెట్టుకొని ఆ కంపను ఆ నెత్తి మీద ఎత్తలేనటువంటి స్థితిలో ఎత్తుతూ మరి ఎత్తుకొని ఆ గాలి వచ్చినప్పుడు అటు ఇటు అటు ఇటు అయినప్పటికీ ఒకటికి రెండు సార్లు కింద పడినప్పటికీ మళ్ళీ దాన్ని లేపుకొని ఎవరింటి దగ్గరికైతే వేయాల్సి ఉందో ఆ ఇంటి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆ కట్టెల తుట్టి వేసేవారు. ఎంత అమౌంట్ అని అంటే 5 రూపాయలు మా నాన్నగారికి ఇచ్చేవారు. అక్కడో కట్టెల తుట్టే ఇక్కడో కట్టెల తుట్టే ఉదయకాలం వేసి మళ్ళీ ఆ ఎక్కడైతే ఆ నూకలు పరిస్థితి ఎక్కడ రేటు తక్కువ ఉంటుందో అక్కడ దగ్గరికి వెళ్ళి ఆ సౌకారు దగ్గర ఆ నూకల్ని తీసుకొని వచ్చి మరి ఇంటి దగ్గర పెట్టి మళ్ళీ వెంటనే మా నాన్నగారు పనికి వెళ్ళేవారు.
ఇటుక బట్టి పనికి, బావులు తవ్వడానికి పనికి మా నాన్నగారు సలికి పెట్టేటటువంటి వారు. అందులో ప్రావీణుడు మా నాన్నగారు. సలికి పెట్టేటటువంటి పని వెళ్ళేవారు. ఆహారం సిద్ధపడిన తర్వాత సరైనటువంటి కూరగాయలు లేనప్పుడు మరి ఆ సమయంలో ఆ కారం పొడి ఒక పేపర్లో కట్టిపెట్టి అందుట్లో పెట్టుకొని మా నాన్నగారికి అన్నం తీసుకొని ఎక్కడైతే పని చేస్తున్నాడో అక్కడికి తీసుకొని వెళ్ళి ఇచ్చేవాడిని. అంతవరకు కూడా మా నాన్నగారు ఏం తింటున్నాడో కూడా నాకు తెలియదు ప్రియులారా. కానీ దీన దశలో మా నాన్నగారిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఈరోజు ఒక నమ్మకంగా నేను చెప్పగలుగుతున్నాను, ఇంకా అలాంటివి మా నాన్నగారి జీవితంలో అలాగనే మా జీవితంలో చాలా విషయాలను ఎదుర్కొన్నాం. సమయము మేము చిన్నగా ఉన్నప్పుడు మమ్మల్ని గాసాలు పెట్టేవాళ్ళు. సంవత్సరానికి 200 రూపాయలు గాసము, 365 రోజులు పనిచేయాలి. ఏం చేయాలి మేము ఆ పని అని అంటే, రోజు ఆకు గీరడము. ఈ ప్రాంతంలో బీడి కార్మికులుగా పనిచేసేటటువంటి వాళ్ళం చాలామంది ఉన్నారు. ఆకు గీరడము, మూతులొత్తడము, మరి ఆ కతరిచిందల్లా కూడా ఊడ్చి ఎత్తేయడము, వాళ్ళు చెప్పిన పని చేయడం. ఆకలైనప్పుడు, సమయానికి ఆహారం లేనప్పుడు, మా ఇంట్లో లేకుంటుండే పిల్లల ఆహారం. అక్కడ ఉంటున్నటువంటి పనిచేసే యజమానుల దగ్గర వారు సద్యన్నం పెట్టినా కడుపు నిండగా చాలా గొప్పగా తిన్నాం ప్రియులారా. వారు ఉడుకన్నం పెట్టినా చాలా గొప్పగా భోజనం చేశాం. పరిస్థితులు చాలా దీన దశలో ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు ప్రియులారా. ఒక్క సంవత్సరానికి 365 రోజులకు 200 రూపాయలకు గాసం చేశాను. ఆకు చినిగిపోతే కొట్టేవారు, మూతులు లేస్తే కొట్టేవారు. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అలాంటి స్థితిలో నుంచి దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని దేవుడు తన కృపను చూపించాడు ప్రియులారా. ఈరోజు మా నాన్నగారు మా మధ్యలో లేరు కానీ, మా అమ్మగారు మా మధ్యలో లేరు కానీ, ఈరోజు అన్నము కడుపు నిండగా భోజనము చేయగలుగుతూ ఉంటున్నాం.
ప్రతి ఆదివారము దేవుని దయ వలన దేవుడిచ్చినటువంటి ఆహారంని మేము దేవుని మందిరములో కొద్దిగా ఒక ముద్ద అన్నం పెట్టగలుగుతున్నాం ప్రియులారా. దీన దశలో ఆయన నిన్ను నన్ను జ్ఞాపకం చేసుకునేవాడు దేవుడే అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రియులారా. దీన దశలో మనల్ని జ్ఞాపకం చేసుకునేవాడు దేవుడే అనేటటువంటిది జ్ఞాపకం చేసుకుంటుంది దేవుని వాక్యం ప్రియులారా. 25వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చుచున్నాడు, ఆయన కృప నిరంతరముండును. ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. ఆయన కృప నిరంతరం ఉంటుంది ప్రియులారా. మనం ఏ స్థితిలో ఉన్నామనేటటువంటిది ఆయనకు తెలుసు. మన జీవితం ఎలా ఉంటుంది అనేటటువంటిది ఆయనకు తెలుసు. మనం ఎలా ఉండబోతామనేటటువంటిది ఆయనకు తెలుసు. ఆయన కృప దీనుల ఎడల నిరంతరం ఉంటుందని చెప్పి దేవుని వాక్యము మనకు ఒక భరోసా ఇస్తూ ఉన్నది ప్రియులారా. సామెతలు 29వ అధ్యాయము, సామెతలు 29వ అధ్యాయము 23వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు మా ఘనత నొందును. ఎవని గర్వము వానిని తగ్గించును. ఎప్పుడైనాను కూడా ప్రభువా, ఇప్పుడైనను ఎప్పుడైనను ప్రభువా అని చెప్పి మనల్ని మనం తగ్గించుకోవడము. దేవుడిచ్చింది ఎంతున్నప్పటికీ, ఏది ఉన్నప్పటికీ, ఈ ప్రపంచంలో ఏది ఇచ్చినప్పటికీ తీసుకొని మరి తగ్గింపు స్వభావం, గర్వం లేనటువంటి స్వభావం కలిగినటువంటి, దీనత్వం కలిగినటువంటి వారిగా మనము ఈ భూమి మీద నివసించే వారిగా మనం ఉండాలి ప్రియులారా. ప్రాణం ఇచ్చింది ఆయనే, ఆర్థిక వనరులు ఇచ్చింది ఆయననే, గర్భఫలాలు ఇచ్చింది ఆయననే, సమస్తం ఇచ్చింది ఆయననే. ఆయన కృప నిరంతరము మన మీద ఉంటుందనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. యెషయా 26వ అధ్యాయము, యెషయా 26వ అధ్యాయము 5వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. యెషయా 26 5వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. ఆయన ఉన్నత స్థలముల నివాసులను ఎత్తైన దుర్గమును దిగగొట్టువాడు, ఆయన వాణ్ణి పడగొట్టెను, నేలకు దాన్ని పడగొట్టెను, ఆయన ధూళిలో దాన్ని కలిపి ఉన్నాడు. దేవుడు అనుకుంటే ఎత్తైన స్థలాన్ని ధూళిలో కలిపివేయగలడని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఈ లోకంలో మనం ఎత్తైన స్థితిలో ఎంతైనా ఉండొచ్చు, కానీ దేవుని ఎదుట ప్రజల ఎదుట మన గర్వాన్ని అణిచివేసుకోకపోతే మనల్ని మనం నష్టం చేసుకున్న వారం అవుతామని చెప్పి దేవుని వాక్యము మనందరికీ హెచ్చరిక చేస్తూ ఉన్నది ప్రియులారా, హెచ్చరిక చేస్తూ ఉన్నది. 25వ అధ్యాయము 12వ వచనాన్ని మనం గమనిద్దాం. 25:12. మోయాబు నీ ప్రాకారముల పొడవైన కోటలను ఆయన కృంగగొట్టును, వాటిని నేలకు అనగదొరికి ధూళిపాలు చేయను. మరి ఎవరైతే మనం గర్వంతో ఉంటామో నేలపాలు చేయబడును అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 32వ అధ్యాయము, యెషయా 32వ అధ్యాయము 19వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. 18, 19 కలుసుకొని ఉంటుంది, చూద్దాం. అయినను అరణ్యము ధ్వంసమగునప్పుడు వడగండ్లు పడును, పట్టణము నిశ్చయముగా కూలిపోవును, పట్టణము నిశ్చయముగా కూలిపోవును. లూకా సువార్తకు వెళ్దాం ప్రియులారా. లూకా సువార్త మొదటి అధ్యాయము 48వ వచనాన్ని నుంచి 52 వచనాల వరకు మనం చదువుకుందాము, జ్ఞాపకం చేసుకుందాము. నేటి దినాన దేవుని వాక్యం మనకు తెలియపరుస్తున్నటువంటిది జ్ఞాపకము చేసుకుందాం ప్రియులారా. లూకా సువార్త ఒకటి అధ్యాయము, మొదటి అధ్యాయము 48వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. 48వ వచనము జ్ఞాపకం చేసుకుందాం ఈ రాత్రి కాలమందు. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అందురు. ఆయన నామము పరిశుద్ధము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉండును. ఆయన తన బాహువులతో పరాక్రమము చూపెను, వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. సింహాసనముల నుండి బలవంతులను పడదోసి దీనులను నెక్కించెను, దీనులకు నెక్కించెను. ఆయన కృప తరతరములకు ఉంటది. నా ఆత్మ దేవుని యందు ఆనందించెను అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. యోబు గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. 5వ అధ్యాయము, యోబు గ్రంథము 5వ అధ్యాయము, యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం.
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. దుఃఖపడు వారికి క్షేమమును లేవనెత్తును. యెహెజ్కేలు గ్రంథం 21వ అధ్యాయము 26వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. యెహెజ్కేలు గ్రంథము 21:26 వచనాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ప్రభువైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, తలటమును తీసివేయుము, కిరీటమును ఎత్తుము, ఇది ఇకను ఇట్లుండదు. ఇక మీదట నీచుని గనునిగాను, గనుని నీచునిగాను చేయును. చూడండి ప్రియులారా, నీచుణ్ణి గనునిగా చేయును, గనునిని నీచునిగా. ఆయన ఏమైనా చేయగలడు. ఏదైనా ఏదైనా ఆయన మాత్రమే చేయగలడు. ఆయన మాత్రమే. ఆయన దగ్గర మనం ఎట్లుండాలంటే దీనత్వము కలిగినటువంటి జీవితాన్ని ఆయన ముందు ప్రజెంట్ చేసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే మనం దీనత్వం కలిగి ఉంటామో ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు ప్రియులారా, జ్ఞాపకం చేసుకుంటాడు. కీర్తనలు 63వ కీర్తన 9వ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం. 63వ కీర్తన 9వ చరణాన్ని ఆలోచన చేద్దాం. 63:9. నా ప్రాణమును నశింపజేయవలెనని వారు, నా ప్రాణమును నశింపజేయవలెనని వారు దాన్ని వెదుకుచున్నారు, వారు భూమి క్రింద చోట్లకు దిగిపోవుదురు. ఎవరైతే ఈ కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తున్నాడు, దావీదు యూదా అరణ్యంలో నుండగా రచించిన కీర్తనలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. పరిశుద్ధ మందిరంలో పరిచర్య చేయుటకు దావీదు ఆశపడెను. దేవుని పొగడే విధానమును వివరించెను. మరి ఈ లేఖనంలో తను తాను ఎంతగానో యేసుక్రీస్తు ప్రభు వారి లోకంలో తగ్గించుకొని జీవించి ఉంటున్నారు. మనకు మాదిరిగా ఉంచారు. కాబట్టి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయాలను, తగ్గింపు స్వభావాన్ని, విధేయత చూపించే విషయంలో మనం ఎప్పుడూ వెనుకడుగు వేయకుండగా దేవుని ఉన్నతమైనటువంటి స్థానాన్ని మనం ఆశ కలిగి ప్రార్థన చేస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ముందుకు కొనసాగాలని చెప్పి దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు ప్రియులారా. దీనత్వంలో ఉన్న వారిని దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. 139వ కీర్తన, 139వ కీర్తన 15వ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం. నేను రహస్యమందు పుట్టినవాడు, నేను రాశమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు, నీకు మరుగై ఉండలేదు ప్రియులారా. దేవునికి మరుగై ఉన్నది ఏది కూడా లేదు. మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. నా జీవిత యాత్రలో మలుపులెన్నో తిరిగినా నిత్య జీవ గమ్యానికి నన్ను నడుపుతున్నావు. నిత్య జీవ గమ్యానికి మనల్ని నడపగలిగినటువంటి వాడు దేవుడే ఉంటున్నాడు. కాబట్టి ప్రియులారా, చిగురాకుల కొసల నుండి జారిపడే మంచులా ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి ఎంత అద్భుతమైనటువంటి కార్యం చూడండి ప్రియులారా. మనం దేవుని యందు దీనత్వం కలిగి ఉండడము ఎంత ధన్యత చూడండి ప్రియులారా. ఈ లోకంలో దీనత్వము కలిగి ఉన్నటువంటి వారి స్థితులను, పరిస్థితులను దేవుడు ఎంతో మందిని మార్చి ఉన్నాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. అందులో నీ యొక్క నీతి, అందులో దేవుని యొక్క సత్యము, మన జీవితంలో ఏదైనా నిత్యము దాన్ని ఆ రెండింటిని మనం వెంటాడుతూ ఉంటూ ఉన్నామా? దేవుని మాటల్ని గట్టిగా పట్టుకుంటున్నామా? దేవుని వాక్యాన్ని మనం గట్టిగా పట్టుకుంటున్నామా? అనుదినం ఎంతో కొంత ప్రయాస పడుతూ ఉంటున్నామా? రేపేం సంభవించినో మనం తెలియదు ప్రియులారా. అందుకనే ఈ రాత్రి కాలమందు మరి 9:55 స్టార్ట్ చేసి ఇంకా వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. రేపటి దినం నాది కాదు ప్రియులారా. ఒకవేళ ఈ రాత్రి ఆఖరి రాత్రి కావచ్చు, అయినా నేను ధన్యుణ్ణి అవుతాను. ఎందుకనంటే ఆయన నిత్య జీవపు మాటలు ఈ రాత్రి కాలమందు బోధిస్తూ ఒకవేళ ప్రభువునందు నిద్రిస్తే ఏనాటి కీడు ఆనాటికి చాలన్నట్టుగా ఈనాడు నా పాపములు నేను ఒప్పుకొని ఈరోజు దేవుని యందు దీనత్వము కలిగి దేవుని వాక్యాన్ని నేను బోధించుకుంటూ, నన్ను నేను నేర్చుకుంటూ, మీకు బోధిస్తూ ముందుకు కొనసాగుతూ ఉంటుండగా దేవుని చిత్తం ఏమైనా జరగవచ్చు, కానీ హ్యాపీగా మనం ఉండడానికి అది బాగుంటుంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులు. ఎందుకనంటే ఆ దీనత్వము దేవుని యందు భయభక్తులు కలిగి నడిపిస్తూ ఉన్నదని చెప్పి నిశ్చయంగా దేవుని వాక్యం నేను నమ్ముతూ ఉంటూ ఉన్నాను. కీర్తనలు 63వ కీర్తన 9వ చరణాన్ని మనం చూద్దాం. 63వ కీర్తన 9వ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం. నా ప్రాణమును నశింపజేయవలనని వారు దానిని వెదుకుచున్నారు, వారి భూమి కిందికి చోట్లకు దిగిపోవుదురు. అవును ప్రియులార, వారు దిగిపోవుదురు. మరి 139వ కీర్తన కూడా మనం చదువుకున్నాం. ఆయనకు మరుగై ఉన్నది ఏది కూడా లేదు అని చెప్పి జ్ఞాపకం చేసుకుంటున్నాం. 138వ కీర్తన 6వ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం. 138వ కీర్తన 6వ చరణాన్ని మనం చూద్దాం ప్రియులారా. యెహోవా మహోన్నతుడై నన్ను ఆయన దీనులను లక్ష్యపెట్టును, ఆయన దూరం నుండి గర్విష్ఠులను బాగుగా ఎరుగును. గర్విష్ఠులను దూరంగా బాగుగా ఎరుగును. దీనుల పక్షాన ఉన్నవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. సామెతలు 11వ అధ్యాయము 2వ చరణం.